ఒక త్రీ ఫేస్ మోటార్లో name plate యొక్క డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. నేమ్ ప్లేట్లో సాధారణంగా ఆ మోటార్ యొక్క పూర్తి వివరాలు ఉంటాయి. వాటి ద్వారా కనెక్షన్ కానీ, రిలే సైజ్ కానీ, వైర్ సైజ్ కానీ ఏం వాడాలో మనకు తెలుస్తుంది. ఉదాహరణకు ఇక్కడ కనిపిస్తున్న ఫైవ్ hp motor details చూద్దాం. ముందుగా మ్యానుఫ్యాక్చరర్ నేమ్, మోడల్ నెంబర్ ఉంటుంది మరియు స్పెషల్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉంటుంది. తర్వాత hp మరియు కిలోవాట్ ఉంటుంది. ఇక్కడ ఫైవ్ hp మోటార్ కాబట్టి దీనికి త్రీ పాయింట్ సెవెన్ కిలోవాట్ ఉంది. తర్వాత ఫేస్, ఇది మోటార్ ఎన్ని ఫేసులతో పనిచేస్తుంది అనేది తెలుపుతుంది. ఇక్కడ త్రీ ఫేస్ ఉంది. తర్వాత వోల్టేజ్, ఇది మోటార్ పనిచేయడానికి కావాల్సిన వోల్టేజ్. ఉదాహరణకు ఫోర్ ఫిఫ్టీన్ వోల్ట్స్. కొన్ని మోటార్స్ మల్టిపుల్ వోల్టేజ్ కలిగి ఉంటాయి. తర్వాత amps లేదా ఎఫ్ఎల్ఏ, ఇది మోటార్ ఫుల్ లోడ్ లో తిరుగుతున్నప్పుడు తీసుకునే current flow. Motor full load లో తిరుగుతున్నప్పుడు ఎంత amps తీసుకుంటుందో తెలుపుతుంది. ఇది వోల్టేజ్ ని బట్టి మారుతూ ఉంటుంది. తర్వాత ఫ్రీక్వెన్సీ, ఇది మోటార్ పనిచేయడానికి కావాల్సిన విద్యుత్ సప్లై యొక్క ఫ్రీక్వెన్సీ. ఇండియాలో సాధారణంగా ఫిఫ్టీ హెర్ట్జ్ ఉంటుంది. తర్వాత R P M, revolutions per minute, motor shaft నిమిషానికి ఎన్నిసార్లు తిరుగుతుందో చూపిస్తుంది. ఉదాహరణకు సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ. తర్వాత ఫ్రేమ్ సైజ్, ఇది మోటార్ యొక్క ఫిజికల్ సైజ్ మరియు మెజర్మెంట్ ని సూచిస్తుంది. తర్వాత ఇన్సులేషన్ క్లాస్, ఇది మోటార్ వైండింగ్స్ యొక్క టెంపరేచర్ రెసిస్టెన్స్ ని సూచిస్తుంది. ఉదాహరణకు క్లాస్ ఎఫ్. తర్వాత సర్వీస్ ఫ్యాక్టర్, సాధారణంగా మోటార్ ఎంత ఓవర్లోడ్ ను తట్టుకోగలదో సూచిస్తుంది. ఉదాహరణకు వన్ పాయింట్ వన్ ఫైవ్. దీనిని బట్టి రిలే రేటింగ్ ను ఎంచుకుంటారు. తర్వాత పిఎఫ్, పవర్ ఫ్యాక్టర్, కరెంట్ ను ఎంత ఎఫిషియెంట్ గా ఉపయోగించుకుంటుందో అని తెలుపుతుంది. తర్వాత బేరింగ్ యొక్క వివరాలు, మోటార్ లో ఉపయోగించే బేరింగ్స్ మరియు దాని యొక్క సైజెస్ ను తెలుపుతుంది. సో బేసిక్ గా ఈ డీటెయిల్స్ మోటార్ యొక్క name plate లో ఉంటాయి.